ఏం స్వామి, ఏం చేస్తున్నావు? ఇది సెట్టు దోశ. సెట్టు దోశకి కాంబినేషన్ ఏమనుకుంటున్నావు? అదే మసాలా కర్రీ. ఎలా ఉంటుందంటే అలా తీసి ఇలా నోట్లో పెట్టుకుంటుంటే సామి ఆ! అలా ఉంటుంది. సెట్టు దోశకి మసాలా క మసాలా వడ కర్రీ నోట్లో నవ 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 నవనాడులు అదిరిపోతుల్లా చెప్పు సామి. అలా తీసి సుతమారంగా ఇలా ఇలా నోట్లో పెట్టుకొని మళ్ళీ ఇంకో ముక్క తీసి అలా నోట్లో పెడుతుంటే ఎంతుంటుంది అంటే, తింటం ఒక కళ సామి. ఆ కళని ఆస్వాదిస్తూ చెప్పటం ఇంకో కళ సామి.